ఏపీలో ఓట్ల గల్లంతు వ్యవహారం దుమారం రేపుతోంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధాన్ని సృష్టిస్తోంది. బాధ్యులు మీరంటే మీరంటూ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. మా పార్టీ ఓట్లను అధికార పార్టీ గల్లంతు చేస్తోందని విపక్షం ఆరోపిస్తే కాదు కాదు మీరు దీన్ని రాద్ధాంతం చేస్తున్నారని టీడీపీ అంటోంది.
ఓట్ల గల్లంతు విషయం ఇరు పార్టీలే కాకుండా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల మధ్య కూడా అగ్గిరాజేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజల్లో ఇప్పుడు ఓట్ల గల్లంతుపైనే చర్చ జరుగుతోంది. డేటా పేరుతో దాడులు చేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరిస్తోంది ప్రభుత్వం. తెలంగాణ సీఎం కేసీఆర్, వైసీపీ అధినేత జగన్ కుమ్మక్కై ఇలాంటి దాడులకు దిగుతున్నారని ప్రభుత్వం విమర్శిస్తోంది. ఏపీ డేటా విషయంపై కేసులు పెట్టడానికి తెలంగాణ ప్రభుత్వానికి ఏంటి అధికారమని ఏపీ ప్రభుత్వం ప్రశ్నిస్తోంది. వైసీపీ కూడా అదే స్థాయిలో విమర్శిస్తోంది. దొంగే దొంగ అన్నట్లు తప్పు చేసిన టీడీపీ తమపై ఎదురుదాడి చేస్తోంది అంటోంది. నియోజకవర్గాల వారీగా ఓటర్ ఐడి, ఆధార్ కార్డు సమాచారాన్ని సేకరించిందని వైసీపీ చెబుతోంది. ఇటీవల కొందరు గ్రామాల్లో తిరుగుతూ వైసీపీ సానుభూతి పరుల ఓట్లు సేకరించి తొలగిస్తున్నారని ఆరోపిస్తోంది. ఓట్ల గల్లంతు, డేటా దొంగలింపుపై వైసీపీ కేసులు పెట్టడంతో అధికారులు కూడా తలలు పట్టుకున్నారు. దీనిపై ఎలక్షన్ కమిటీ సీరియస్ అయింది. ఓట్ల గల్లంతుపై విచారణ చేయాలని అధికారులను ఆదేశించింది. ఇది చట్టరీత్యా నేరమని, ఈ నేరానికి పాల్పడిన ఎంతటి వారినైనా శిక్షిస్తామంటోంది. ఒకేసారి గంపగుత్తగా ఓట్ల తొలగింపు చట్టరీత్యా నేరమంటున్నారు మాజీ ఎన్నికల అధికారులు.
ఐదు మీరు ఫ్యామిలీ ఉంటాడు, సపోజ్ మీరు ప్రసాద్ గారు మీకు ఫ్యామిలీ ఐదుగురు ఉన్నాడో నాలుగు ఉన్నాడో అయితే మీరు యాజ్ ఏ గార్జియన్గా మీరు చేసుకోవచ్చు. As a father, mother, brother లేకపోతే మీరు As a head of the family తీసుకోవచ్చు.
Head of the family.
లేకపోతే ఎందుకంటే లేనిపోయిన ఎందుకు అందరి పోవాలండి. మీరు as a father, mother, sister, brother మీరు ఒకటే యాజ్ ఏ ఫ్యామిలీగా మీరు అప్లై చేసుకోవచ్చు. సిక్స్ సెవెన్ టెన్ అది చేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ బల్క్ అప్లై చేయకూడదు.
మరి ఇప్పుడు జరుగుతుంది అదే ఆంధ్రప్రదేశ్.
లేదు లేదు, తప్పుది ఇది. As per rule, as per the మన విధానంగా మీరు ఎప్పుడు బల్క్ అప్లై చేయకూడదు, బల్క్ కూడా యాక్సెప్ట్ కూడా చేయకూడదు.
ఏది ఏమైనా రెండు ప్రభుత్వాలు, ఏపీలోని రెండు ప్రధాన పార్టీల మధ్య ఓట్ల గల్లంతు, డేటా లీక్ విషయం మంటలు రేపుతోంది.